హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఎస్ అక్షరం పేరుతో మొదలయ్యే వారికి 2025లో జరిగేది ఇదే. ఈరోజు ఈ వీడియోలో మనం ఎస్ అనే అక్షరం గలవారు ఎట్లాంటి గుణగణాలు కలిగి ఉంటారు, అదేవిధంగా వీరి యొక్క జీవితం ఏ విధంగా గడుస్తుంది, వీరు ఎట్లాంటి లక్షణాలను కలిగి ఉంటారు, ఈ విషయాలన్నీ కూడా క్లియర్గా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి మనిషి యొక్క జీవితంలో వచ్చేటువంటి అన్ని మార్పులు కూడా వారి యొక్క పుట్టిన టైం, డేట్, అదేవిధంగా రాశి, నక్షత్రం వీటిపైన ఆధారపడి ఉంటుంది. మరి ఎస్ అక్షరంతో ప్రారంభమయ్యే పేరు కలిగిన వారి జీవితం ఎలా ఉంటుంది అని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోనికి వస్తే ఒకే రాశి, ఒకే పుట్టిన తేదీ మరియు ఒకే పేరు కలిగిన వారి యొక్క గుణగణాలు మరియు అలవాట్లు ఒకలాగే ఉంటాయి. ఇది జ్యోతిష శాస్త్రంలో పేర్కొబడినటువంటి వాదం. మనిషి యొక్క పెద్ద శత్రువు కోపం అని చెప్పుకోవడంలో ఎట్లాంటి సందేహం లేదు. ఎందుకంటే ఈ కోపం వల్ల మొదట మనం తెలివిని కోల్పోవడం జరుగుతుంది. తర్వాత మన నాలుకను అదుపు చేయలేక నొచ్చినట్లుగా మాట్లాడుతూ ఉంటాం. అంతే. ఎస్ అనే అక్షరం పేరుతో ఉన్నటువంటి వారికి పేరు ఉన్నటువంటి వారి యొక్క ప్రవర్తన గురించి తెలుసుకోబోతున్నాం. మరి ఎస్ అనే అక్షరం పేరుతో మీరు తెలిసిన వారు ఎవరైనా ఉంటే వారి యొక్క స్వభావం మేము చెప్పుకున్నటువంటి లక్షణాలతో సరిపోతే తప్పకుండా కామెంట్ చేసి సెక్షన్లో తెలియజేయండి. ఎస్ అనే అక్షరం ఆల్ఫాబెట్స్లో 19వ అక్షరం. ఈ ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యే వారు ఎప్పుడూ కూడా సత్యాన్నే నమ్ముతూ ఉంటారు. ఎవరిని మోసం చేయాల అనేటువంటి ఆలోచన వీరికి అస్సలు రాదు. మొదట వీరి గురించి వీరు తప్పకుండా ఆలోచించుకుంటూ ఉంటారు. అంతేకాకుండా వీరు లాభ నష్టాల గురించి అంచనా వేయకుండా ఏ పని చెయ్యరు. ఎవరి పేరు అయితే ఎస్ అక్షరంతో మొదలవుతుందో అట్లాంటి వారు ఎప్పుడూ నిష్కల్మషమైనటువంటి మనసు కలిగి ఉంటారు. కానీ వీరి స్వభావంగా చూసుకుంటే చాలా కోపంగా ఉంటారు. వీరి స్వభావం క్రోధంగా ఉంటే కోపంగా ఉంటుంది. ఎప్పుడూ కూడా కామెడీ చేయడానికే ఇష్టపడుతూ ఉంటారు. ఎస్ అక్షరంతో పేరు ఉన్నటువంటి వారు త్వరగా అలగడం జరుగుతుంది. వీరికి త్వరగా కోపం కూడా వస్తూ ఉంటుంది. అలాగే త్వరగా తగ్గిపోతూ ఉంటుంది. ఎదుటి వారితో వాదించినా కూడా, ఎందుకు సమాధానం చెప్పినా కూడా వీరికి కోపం ఎక్కువగా అయిపోతూ ఉంటుంది. వీరితో వాదనకు దిగుతూ ఉంటారు. ఒక రకంగా ఈ ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యేవారు ఎటువంటి వారు, వీళ్ళతో ఎందుకు స్నేహం చేశామా అని ఆలోచించే స్థితికి తీసుకొని వెళ్తారు. వారితో గనక గొడవ పెడితే.
అలాగే ఈ ఎస్ అక్షరం ఉన్నటువంటి వాళ్ళు బోలతనం అంటే ఉన్నది ఉన్నట్లుగా చెప్పేటువంటి విధంగా ఉండి వాళ్ళు కనబడుతూ ఉంటారు. ఏదైనా గొడవ జరిగినప్పుడు అక్కడితో దాన్ని కట్ చేయాలనే చూస్తారు. దాన్ని సాగదీయడం వీరికి అస్సలు ఇష్టం ఉండదు. అదే ఏదో ఒక విషయం గురించి 100 సార్లు మాట్లాడుకోవడం, ఆలోచించడం లాంటివి చెయ్యరు. అప్పటికప్పుడే దాన్ని మర్చిపోతూ వెంటనే తెలియజేసుకోవడానికి అదే వీరితో కలిగే వాళ్ళు ఉంటే వీళ్ళకి స్నేహం చేసే వారికి ఇది బాగా తెలుసు. ఎందుకంటే ఎస్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వాళ్ళ కోపం ఎక్కువసేపే ఉండదు అని. అంటే వీళ్లకు ప్రతి విషయానికి క్షమించేసే మాత్రం కాదు, వీరు మోసం చేసేవారంటే అస్సలు ఇష్టపడరు. ఒకవేళ ఎవరినైనా వీళ్ళను ఏదైనా విషయంలో మోసం చేస్తే వీళ్ళు క్షమించరు. అలాగే క్షమించినా కూడా ఎవరైతే వీరిని మోసం చేశారో వారితో బంధాన్ని శాశ్వతంగా తెగదింపులు చేసుకోవడానికి కూడా అస్సలు ఆలోచించరు. ఏ విషయం అయినా సీక్రెట్గా ఉంచడం అనేది వీరికి అలవాటు. ఈ ఎస్ అక్షరం ఉన్నటువంటి వారు బ్రెయిన్, కళ్ళు, ముక్కు, చెవులు అన్నింటినీ ఒకేసారి వాడుతూ పరిస్థితులను అంచనా వేయడం జరుగుతుంది. వీరికి ఒకే చోట కూర్చున్న చుట్టుపక్కల జరిగే అన్ని విషయాలను కూడా గ్రహించగలుగుతూ ఉంటారు. కారణం వీరి అంతరాత్మముఖి. ఈ అక్షరం గలవారికి వీరి యొక్క వస్తువులను ఎవ్వరికి ఇవ్వడానికి కానీ ఎవరితోనూ పంచుకోవడానికి కానీ అస్సలు ఇష్టపడరు. కాకపోతే ఆపదలో ఉన్నవారికి మాత్రం ఏమి ఆలోచించకుండా సహాయం చేస్తూ ఉంటారు. వీరి మనసు ప్రకారం వీరు చెడ్డవారు అయితే కాదు, కానీ వీరి స్పీడ్ లేదా మొండి స్వభావత్వాన్ని వీళ్ళని చెడ్డగా చేయడం జరుగుతుంది. వీరు వీరి యొక్క భవిష్యత్తు చెడ్డగా గురించి ఆందోళన చెందుతూ ఉంటారు. కానీ వీరిలో ఉన్న ప్రత్యేకత ఏమిటంటే వీరు ఏ వీళ్ళు ఎంచుకున్నా కూడా అందులోనూ వీళ్ళు ప్రత్యేకతను చూసుకుంటూ ఉంటారు. వీకంటూ ప్రత్యేకత ముద్ర వేసుకుంటూ ఉంటారు. యజమానికి నమ్మక పాత్రలు ఉంటూ ఉంటాయి. వీరి యొక్క పాత్రలుగా ఉంటారు. వీరి యొక్క గురించి చూస్తే వీరు ఎక్కువగా కలిగిస్తూ ఉంటూ ఉంటారు. జీవితంలో తమ గురించి తాము ఎక్కువగా పట్టించుకుంటూ ప్రాక్టికల్గా ఆలోచిస్తూ జీవిస్తూ ఉంటారు. తమ యొక్క భావాలను ఎప్పుడూ కూడా ఎదుటివారి వ్యక్తి పంచుకునేందుకు వీరు తాపత్య అర్థం చేసుకునేవారు ఎక్కువగా. వీరి మనసు చాలా స్వచ్ఛంగా నిజాయితీగా ఉండడమే కాకుండా మనలో ఎట్లాంటి ఫీలింగ్స్ ఉన్నాయో ఎవరికి తెలియజేయరు అని చెప్పుకోవాలి. అలాగే వీరు ఎప్పుడూ కూడా చాలా ప్రతిభావంతులుగా ఉంటారు. ఎక్కడికి నుంచి చూసుకున్నా కూడా జ్ఞానాన్ని వెంటనే సంపాదించుకుంటారు. జ్ఞానం గురించి తెలుసుకోవడంలో వీరు ముందు ఉంటారు. ఎప్పుడూ కూడా కొత్త విషయాలను, కొత్త జ్ఞానాన్ని నేర్చుకోవడానికి ఆసక్తి చూపిస్తారు. చాలా చాలా తెలివైన వారిగా మనల్ని సమస్యల్ని పరిష్కరించుకోవడంలో ముందు ఉండేవారిగా ఉంటూ ఉంటారు. వీరికి కావలసిన పని లేదా కార్యాన్ని ఎప్పుడు ఎలా జరిగించుకోవాలో వీరికి బాగా తెలుసు. అలాగే వీరి శరీరం తీరు గురించి చూస్తే చాలా చాలా ఆకర్షణీయంగా ఉంటారు. అలాగే వీరి పని చేయాలి అనుకుంటే అనుకున్నటువంటి నిర్ణయం అనేది వస్తే గనక దాన్ని పూర్తి చేసి విశ్రాంతి తీసుకుంటారు. శారీరకంగా దృఢంగా ఉండడమే కాకుండా ఆహారపు అలవాట్ల మీద కూడా చాలా శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. అలాగే వీరి పని సామర్థ్యం విషయానికి వస్తే చాలా ఇష్టజీవులుగా ఉండడమే కాకుండా తమ లక్ష్యాన్ని సాధించుకోవడానికి రాత్రి పగలు కష్టపడుతూ ఉంటారు. అయితే అంతేకాకుండా విపరీతమైనటువంటి శ్రద్ధతో వారు చేసే అటువంటి శ్రమనే నమ్ముకొని ప్రతి విషయంలోనూ విజయం సాధించడం వీరి ప్రత్యేకతలను తమ పని కొత్త విధంలో అంటే వెరైటీగా చేయడానికి వీరు ఇష్టపడుతూ ఉంటారు. వీరి నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. ఎక్కువ శాతం నలుగురిని లీడ్ చేయాలనుకున్నటువంటి కెపాసిటీ కలిగిన వారు ఉంటారు. కాబట్టి వీరు ఎప్పుడూ కూడా ముందులోనే ఉంటూ వీరి ముందు వెళ్ళడం కోసం ఎంత క్షమించినా కూడా అస్సలు ఆలోచించకుండా వారు ఒక్కసారి వీరి మీద అయినా సరే విరక్తి వచ్చింది అంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వారిని లెక్క చేయరు. ఎట్లాంటి వారిని కూడా వారి జీవితంలో నుంచి తీసివేయరు. ఎట్లాంటి సందేహం ఏమీ లేదు. ఈ ఎస్ అనే అక్షరం పేరు మొదలయ్యేవారు ఎవరు ఉంటారో వారి ప్రేమ విషయంలో చాలా నిజాయితీగా ఉంటారు మరియు మొండిగా ఉంటారు. వీరు తమది అనుకున్నటువంటి వ్యక్తిని లేదా వస్తువును ఇతరులతో షేర్ చేసుకోవడానికి అస్సలు ఇష్టపడరు. వీరు ఎంత నిజాయితీగా ఉంటారో ఎదుటివారు కూడా వీరితో అలాగే నిజాయితీగా ఉండాలని కోరుకుంటారు. ఎస్ అక్షరంతో ఎవరైతే పేరు మొదలవుతుందో వారి కుటుంబం పట్ల కూడా చాలా జాగ్రత్తగా ఉంటారు. బాధ్యత కలిగి ఉంటారు. వారి బాధ్యతలను నెరవేర్చుకోవడంలో ఎప్పుడూ కూడా వెనకడుగు వెయ్యడు. అలాగే ఇతరులకు కూడా తమ వల్ల బాధ పడకూడదు అని చెప్పి అవసరమైతే వారు చాలా జాగ్రత్తగా పక్కన తప్పుకునే అవకాశం తప్పు ఇతరుల జీవితాలను అస్సలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇబ్బంది పెట్టరు. అక్షరంతో పేరు మొదలయ్యేవారు చాలా ప్రేమ కలిగి వ్యక్తులుగా, దేహదాహంగా కలిగి వారి అందం కలిగిన వారిగా, మనసు కూడా చాలా అందంగా ఉండేటువంటి గలవారుగా ఉంటారు. దాంతోపాటు వారు ఇష్టపడని వ్యక్తులను అస్సలు దగ్గరకు రానివ్వరు.
చూశారు కదా, ఈ ఎస్ అక్షరం గలవారు ఈ విధంగా ఉంటారా? అలాగే వారి యొక్క జీవితం ఎలా ఉంటుంది, వారు ప్రేమిస్తే ఎలా ఉంటుంది, వారు ద్వేషిస్తే ఎలా ఉంటుంది, వీరి యొక్క శరీర దృఢత్వం ఎలా ఉంటుంది, అలాగే వీరి ఆలోచన విధానం కూడా ఎలా ఉంటుంది అనే విషయాలు తెలుసుకున్నారు కదా. ఈ ఎస్ అక్షరం అయితే మేము చెప్పిన లక్షణాలు మీలో మ్యాచ్ అయినట్లయితే తప్పకుండా తెలియజేయండి. మరి తెలుసుకున్నారు కదా, ఈ ఎస్ అక్షరంతో మొదలయ్యేవారు ఇలానే ఉంటారు కదా. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.